కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు ఆగస్టు 4వ తారీఖున నిర్వహిస్తున్నారు. యాదవరెడ్డి ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనకు మద్దతుగా పిల్లి తిరుపతి, పులిగిల్సు శ్రీను మరియు వివేకానంద నగర్ సేవా సమితి సభ్యులు మద్దతుగా ఈరోజు కాలనీలోని ఏ బ్లాక్, బి బ్లాక్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా యాదవరెడ్డి, ఆయన మద్దతుదారులు మాట్లాడుతూ, ఏ ఇంటికి ప్రచారానికి వెళ్ళినా ప్రజలు యాదవరెడ్డిని ఆప్యాయంగా పలకరిస్తూ తమ ఓటు మీకే వేస్తామని తెలియజేస్తున్నారన్నారు. యాదవరెడ్డి మాట్లాడుతూ, ప్రెసిడెంట్గా నన్ను గెలిపిస్తే ఈ 2 సంవత్సరాలు మీకు మంచినీరు, డ్రైనేజు, కాలనీలో ఇతర సమస్యలను పరిష్కరించి మీ అభిమానాన్ని చూరగొని రానున్న రోజుల్లో కూడా ప్రెసిడెంట్గా నిలబడతానని తెలియజేశారు. కాలనీలో ఉన్న అన్ని సమస్యలను ఎంపీ మరియు కార్పొరేటర్ల సహకారంతో పరిష్కరిస్తానని, కాబట్టి వివేకానంద నగర్ కాలనీ వాసులు బ్యాలెట్ బాక్స్లో 3వ నెంబర్లోని నా ఫోటో గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
వివేకానంద నగర్ సంక్షేమ సంఘ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎందుకంటే సంక్షేమ సంఘం ఎన్నికల్లో నిలబడి ప్రచారం, ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. నా గుర్తు 3వ నెంబర్, బ్యాలెట్ నెంబర్లో 3వ నెంబర్ గుర్తు. నాకు 3వ నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు మన కాలనీ వివేకానంద నగర్ కాలనీ, వివేకానంద నగర్లో ఏ బ్లాకులో అశేషమైన ప్రజానీకంతో మనకు మంచి స్పందన వస్తుంది. రోజు రోజుకు అన్నా మీకెందుకు, మేము ఉన్నాం నీకెందుకు, చాలా పాత వ్యక్తివి నువ్వు, 30 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నామన్నా, మీకు మేము మీ కంపల్సరీ మేము ఓటేసి మేము గెలిపించుకుంటాం అని ప్రతిరోజు లాగా ఈరోజు ఎక్కువ ప్రజలు వచ్చేసి మనం ఇంటి ఓనర్స్ అందరూ నాకు ఎంతో ఆప్యాయతగా నన్ను ఆహ్వానించి నాకు మద్దతు తెలుపుతున్నందుకు వాళ్ళకు నా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు. మద్దతు పెరిగినందుకు కాలనీవాసులకు ఎప్పుడు రుణపడి ఉంటాను నేను. అలాగే ఈ 2 సంవత్సరాలలో నీకు మీ ఆదరాభిమానాలు, మీ ప్రేమాభిమానాలు చూరగొని మళ్ళీ మీకు ఇటువంటి నాయకుడు కావాలనే కాన్సెప్ట్ తీసుకొచ్చి నేను ఈ ఈ ఈ 2 సంవత్సరాల్లో మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తానని మళ్ళీ కోరుతున్నాను. కాబట్టి నాకు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
వివేకానంద సంక్షేమ సంఘం ఎలక్షన్లో భాగంగా ఏ బ్లాకు బి బ్లాకు విశేషమైన స్పందన వచ్చింది మా మిత్రుడు యాదరెడ్డికి. ముఖ్యంగా మన కాలనీ వాసులకి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక ప్యానల్ వాళ్ళేమో ఆల్రెడీ 7 సంవత్సరాలు వాళ్ళు ఏకగ్రంగా ఎమ్మెల్యే గారి మాటని ఇస్తే అది కోర్టులో పోలాటు చేసుకొని 7 సంవత్సరాలు మించి వాళ్ళే. మీరు ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మన సంక్షేమ సంఘం ఎలక్షన్ అంటే ఇది గవర్నమెంట్ది కాదు, మనందరం కలిసి రిఫరెంట్గా ఒక వ్యక్తిని ఎన్నుకుంటున్నాము. కానీ ఒకసారి ఒక ప్రతి గల్లీ మేము ఇద్దరం గల్లీ గల్లీ ఏ గల్లీలో ఏ సమస్య ఉందో ఫోటో గుర్తు 3వ నెంబర్, సీరియల్ నెంబరు 3వ గుర్తు మీరు అత్యధిక మెజార్టీతో వేసి, అలాగే ఈరోజు
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క శ్రీ వివేకానంద నగర్లో సంక్షేమ సంఘం ప్రజలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి మా కేవైఆర్కే ఎన్నంటి ఉండి ఓటేయాలని అనుకుంటున్నారు. దీంట్లో కొంతమంది కుళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. అలాంటి మంచిది కాదు, వాళ్ళు తెలుసుకోవాలి. ముందుగా భారత్ మాతాకి మనం అందరం కూడా భారతదేశంలో భారతీయులం, భారతదేశంలో భారతమాత ముద్దు బిడ్డలు మనమందరం కూడా. ఇక్కడ కులం మతం ఏది ఉండదో. కొన్ని కాన్సెప్ట్లు కొత్తగా తీసుకొస్తున్నారు ఇప్పుడు వాళ్ళ తెలంగాణ లేకపోతే వీళ్ళ ఆంధ్ర లేకపోతే ఇంకొక ఈ స్టేట్లో అవన్నీ తీసుకొస్తున్నారు. అలాంటి ఏనాడు కూడా మా యాదిరెడ్డికి అలాంటిది ఎప్పుడూ లేదు, అలాంటి మనిషి కాదు. గత 7 సంవత్సరాలుగా ఈ వివేకానంద నగర్లో ఎలక్షన్ లేదు. ఎలక్షన్ లేకపోతే అవతల పార్టీ వాళ్ళు ఎమ్మెల్యే గారి ద్వారా వాళ్ళు ఎనామినేట్ అయ్యండి, అలాగైతేనే మారుతుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకేసారనుకో మళ్ళీ పాత చింతకాయ పచ్చడి అయిపోతుంది మన పని. లేరు, మాట్లాడలేరు. ఇది ఒక హైటెక్ సిటీలో ఉన్నాం మనం, హైటెక్ సిటీలో ఉన్నాం, మంచి ఏరియాలో ఉన్నాం. అన్నకు ఓటేయాలని మరీ మరీ కోరుతున్నాం. నమస్కారం.